You watching Drive with Chai. This is Neeraj. And today we have a special car.
And this Madhu, and we are driving today really a special car, Land Rover Defender.
So I think this refreshed Defender was introduced in 2020.
Yeah, ఒక డిఫెండర్ ఉండేది, ఓల్డ్ డిఫెండర్ ఒకటి ఉండేది. అండ్ then రీసెంట్గా దీన్ని రిఫ్రెష్ చేశారనమాట డిఫెండర్ని.
Yeah, but looks wise ga it's so good looking to me. నీకెలా ఉందిరా?
నాకు బాగా నచ్చింది actually, because the boxy design, I personally like it. ఇక్కడ చూస్తే you can see the old versus new Defender models కూడా comparison.
I really like this design. ఆ headlights కానీ, it's no, they are not full circles, but మనకి ఏంటంటే ఆ మెనసింగ్ లుక్ అనేది అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ మనకి కింద టూ టోన్ గ్రిల్ అయితే ఉంది. So the top part of the grille is fully gloss plastic అన్నమాట. బట్ దాని కింద కొంచెం మెష్ డిజైన్ ఉంది. అండ్ దాని కింద టూ టోన్ గ్రిల్ వచ్చేసరికి it's really good looking. And the iconic Land Rover logo and మనకి డిఫెండర్ కూడా ఇక్కడ స్ప్రెడ్ అయ్యి వస్తుంది. అండ్ మనకి హుడ్ చూసుకున్నా సరే మనకి హుడ్ బల్జ్ అనేది చాలా it gives that powerful look అన్నమాట. అండ్ పక్కనే ఇక్కడ కొంచెం గ్రిల్ డిజైన్ అయితే ఉంది. అండ్ మనం ఇందాక అనుకున్నాం కదా బ్లాక్ ప్యాకేజ్ అని, సో that extends here అనమాట, because the wheels also has the black alloys. And మనకి డోర్ హ్యాండిల్స్ కూడా they are black. మనకి ఇక్కడ చూసుకుంటే సైడ్ మిర్రర్స్ కింద కెమెరాస్ కూడా ఉన్నాయి. That grill there for the air flow. And this has keyless entry. So మనకి డోర్ హ్యాండిల్స్ దగ్గరే we have a small button which you can easily unlock కానీ లాక్ కానీ చేయడానికి. అండ్ మనం డోర్ ఓపెన్ చేసినప్పుడు for easy entry we have this support step అనమాట, సైడ్ స్టెప్. సో మనకి ఈజీగా ఎంటర్ అవ్వడానికి it's really helpful for that.
పేరు కూడా బాగుంది, but looks like just like any other SUV, not అంటే దీనికే యూనిక్గా ఉందని అయితే ఏం చెప్పలేం. ఈ డిజైన్ ఎప్పుడో నుంచి లైక్ సుమోస్, Tata సుమోస్ అక్కడ నుంచి వస్తుంది.
Yeah,
అండ్ బయట ఎస్యూవీస్ చూస్తే 90% ఆఫ్ the ఎస్యూవీస్కి ఇదే ప్యాటర్న్ ఉంది back.
but the thing is అవన్నీ కూడా మనకి ఓల్డ్ కదరా. సో నాకు ఈ డిజైన్ లో నచ్చిందే మెయిన్ అది, it mixture of both old design and the modern touches అనమాట. అండ్ లైక్ SUV door కి మనం ఇలా సైడ్ నుంచి ఓపెన్ అయ్యేదైతే ఎప్పుడు చూడలేదు మనం, because all SUVs they open from the bottom to the top.
అవును, యా true.
And మనం చూసినట్టు It has the spare wheel here, which is a full size wheel. Obviously మనకి ఇక్కడ టౌ latch అయితే ఉంది. సో మనం ఎప్పుడైనా మడ్లో కానీ ఎప్పుడైనా స్టక్ అయిపోతే we can help get some help and pull the car out. And I really like the tail lights too, like four squares ఉన్నాయి.
Yeah, tail lights చాలా యూనిక్ ఉన్నాయిరా.
Yeah.
Like crystals ఉంటాయి కదా, నా ఫేవరెట్ ఈ కార్లో లైట్స్ అనమాట. Any lights, head lights or tail lights, they just look like crystals, Swarovski crystals లా ఉన్నాయి ఇవన్నీ.
అండ్ this particular model మనకి చూసుకుంటే ఇది 6 cylinder engine and it produces మనకి 395 horse power. And మనం ఈ లార్జ్ డిఫెండర్ వెహికల్ ని it can go 0 to 60 in about 6.5 seconds.
So ఇప్పుడు let's look at the interior, guys. So నీకు ఎలా అనిపించింది నీరజ్ interior?
Yeah, I think my first impression is it's very clean రా, very clutter free and clean.
yeah, నాకు ఇంటీరియర్ చాలా బాగా నచ్చింది గైస్.
చాలా.
బేసిక్గా నీరజ్ అన్నట్టు క్లటర్ లేదనమాట. అండ్ then మిగతా రేంజ్ రోవర్స్కి ఏంటంటే ఇక్కడ పెద్ద స్క్రీన్ ఒకటి వచ్చి ఇక్కడ ఒక స్క్రీన్ వచ్చింది, and all controls, climate controls అన్ని ఆ స్క్రీన్లో ఇంటిగ్రేట్ అయి ఉంటాయి. But as this an off road vehicle, hard buttons ఇచ్చాడు మొత్తం అంతా. అండ్ then cute panel, భలే ఉంది ప్యానల్, ఇంత ప్యానల్ ఇచ్చి and then all the controls like drive modes కానీ, క్లైమేట్ కంట్రోల్స్ కానీ, are windshield అదే లైక్ హీట్ చేసుకోవడానికి అవంతా మొత్తం అన్ని ఇక్కడ ఇంటిగ్రేట్ చేశాడు. Climate and then drive modes, everything. And we have a drive lever ఇక్కడ ఇచ్చాడు అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇన్స్టెడ్ ఆఫ్ స్టీరింగ్ పక్కన లేకపోతే ఇక్కడ మధ్యలో వచ్చే బదులు it's really cute. And పక్కన వచ్చేసి స్టార్ట్ స్టాప్ బటన్ ఉంది యాజ్ యూజువల్. అండ్ ఈ స్క్రీన్ మాత్రం రియల్లీ లైక్ ఇది, ఎందుకంటే ఇది చిన్న screen but it has everything, like smart phone లాగా అన్ని యాప్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి అనమాట. And this more than enough. ఇంకా ఎంత పెద్ద స్క్రీన్ కావాలో జనానికి నాకు అర్థం కాదు. బట్ ఇక్కడ వెనకాల స్పేస్ చూస్తే, see that, ఇటు చేయబడితే అడేపుకి వచ్చేస్తుంది.
యా, I think చాలా ప్రాక్టికల్ ఉంది, స్పేషియస్గా మనం ఫోన్ కానీ ఏమైనా వాలెట్స్ కానీ ఈజీగా స్క్రీన్ దగ్గర పెట్టేసుకోవచ్చు.
so ఎస్, అండ్ then ఇక్కడ మనకి యూఎస్బి పోర్ట్ కూడా ఉంది గైస్, ఛార్జింగ్ పెట్టుకోవాలంటే.
It's nice.
And then ఇక్కడ చూస్తే there is Defender labelled here, చాలా బాగుంది చూడడానికి. అండ్ then పట్టుకోవడానికి కూడా, if you see here, పట్టుకోవడానికి కూడా హుక్స్ లాగా లైక్ మన నార్మల్ Jeep కి వీటికి ఇస్తాడు కదా పట్టుకోవడానికి, అలా ఉందన్నమాట. As this an off road vehicle. And materials ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్. This all Alcantara. ఈ particular variant has some interior upgrades అనమాట. సో మేబీ దానివల్ల ఎందుకో తెలియదు, బట్ ఎనీవేర్ you touch ఈ కార్లో, ఈ ఇంటీరియర్లో anywhere you touch there is Alcantara. చాలా లగ్జరీగా ఉంది. అండ్ then climate vents వచ్చేసి ఇక్కడ ఇక్కడ కాకుండా ఆన్ టాప్ ఇలా ఇక్కడ ఇచ్చాడు అనమాట. And then it has speaker here. And steering wheel వచ్చేసి Just normal Range Rover steering wheel ఉంది and Defender is labelled here. And then మన క్రూజ్ కంట్రోల్స్ అన్ని రైట్ సైడ్ ఇచ్చాడు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి call controls, volume control, everything అన్నీ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. అండ్ ఇది నాకు బాగా నచ్చింది రా Neeraj. See the steering wheel, కొంచెం యూనిక్గా లేదు?
Yeah, యూనిక్ ఉంది definitely.
And then two tone ఉంది చూడు స్టీరింగ్ వీల్ కూడా, there is two tone అక్కడ.
యా, మన exterior design, interior కూడా, I think only for steering wheel and side grab handles దగ్గర కూడా టూ టోన్ డిజైన్ ఉంది లైట్గా.
And then ఎగ్జాక్ట్లీ. అండ్ then మీరు రూఫ్ చూసుకున్నారనుకోండి, రూఫ్ కూడా it has two tone లాగా ఉందన్నమాట. ఎందుకంటే ఇదంతా బ్లాక్ అండ్ then పైన అంతా టూ టోన్ ఉంది. And this has panoramic roof కూడా. సో మొత్తం క్లస్టర్ ఉంది ఇక్కడ. ముందు క్లస్టర్ చూస్తే guys, you have digital cluster అనమాట. ఇది లైక్ స్పీడ్ కానీ ఈ టైప్ వచ్చేసి మొత్తం ఆర్పిఎం ఇవన్నీ చూపించేది. And then there is not a lot of settings that you can do here ఈ క్లస్టర్లో, but it's there, బాగుంది, minimalistic, just like this car interior. It's clean and మీకు మనకి ఏమైతే అవసరమో ఆ థింగ్స్ అయితే డెఫినెట్గా ఉన్నాయి. But it's not really configurable like BMW or Mercedes, ఆ cars లాగా. అండ్ చెప్పా కదా, స్క్రీన్ కూడా it's really minimalistic. And మన డ్రైవ్ మోడ్స్ వచ్చేసి you have different drive modes అనమాట. ఇక్కడ చూస్తే కంఫర్ట్ ప్రోగ్రామ్ సెలెక్ట్, అదే ఎకో ఒకటి ఉంది. అండ్ మీరు ఎప్పుడైతే ఇక్కడ ఏ డ్రైవ్ మోడ్ సెలెక్ట్ చేస్తారో, this wheel will turn into మన సెలెక్షన్ అనమాట. ఇన్స్టెడ్ ఆఫ్ క్లైమేట్ కంట్రోల్స్ ఈ వీలే మనకి దీని కింద మారిపోయింది, మనం ఏ డ్రైవ్ మోడ్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి. And this one has
I think that's really nice రా, మల్టీపర్పస్ వీల్ లాగా. సో మనం ఏ మెన్యూలో ఉన్నామో we'll still use the same wheel for navigating in that menu.
Exactly. So మనం డ్రైవ్ మోడ్ ఇక్కడ వచ్చేసి మనకి you can raise the car and then lower the car అనమాట. అంటే మనం డ్రైవ్ మోడ్స్ మార్చినప్పుడు కూడా అకార్డింగ్ టు the terrain, ఏ టెరైన్లో పెట్టామన్న దాన్ని బట్టి the car will raise down, అది కిందకి వెళ్తుందో లేకపోతే పైకి సస్పెన్షన్ పైకి రావడం ఇదంతా ఉంటుంది. Or if you want manually do it, you can do it here. ఈ రెండు బటన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు బటన్స్తో you can manually do it. And then తర్వాత వచ్చేసి ఆఫ్ కోర్స్ పైకి నార్మల్గా ఎక్కడన్నా మనకి లైక్ కిందకి వెళ్ళేది ఉందనుకోండి హిల్ నుంచి, you can set that up so that ఆటోమేటిక్గా స్లోగా అదే క్రాల్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. And then you have auto off, తర్వాత ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి వచ్చేసి పోర్ట్స్ ఉన్నాయి, కొన్ని ports USB-C and USB-A and plenty of storage here, చాలా స్టోరేజ్ ఉంది. అండ్ డోర్స్ దగ్గరకు వస్తే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది గైస్. నేను ఇది వీల్స్లో చూసాను అనమాట. I have never seen a car door like అలా నట్స్ పెట్టి అలా ఎప్పుడు చూడలేదు. నువ్వు nice
Yeah, it really adds to that rugged look.
Meridian speakers, yeah.
Meridian sound system, and I think it's an upgraded sound system, top of the line within the Defender లో. It sounds really good అనమాట.
And then మనకి ఇక్కడ వచ్చేసి సఫారీ వెంట్స్ ఉంటాయి guys, like because this an off road vehicle. And మీరు ఓల్డ్ మోడల్ చూస్తే Defender, it has that safari look అనమాట. అంటే సఫారీ వెహికల్స్ కింద వాడతారు వాళ్ళు యానిమల్స్ని అన్నిటిని చూడడానికి. అంటే like most of the people drive this on road, off రోడ్కి వెళ్ళరు అనమాట. But this car is meant for off roading guys.
Yeah, ఒకసారి ఇన్ఫోటైన్మెంట్ చూద్దాం guys. So navigation and then accounts, seats అన్నీ ఇక్కడ, సీట్స్ పొజిషన్స్ ఇవన్నీ ఇక్కడ కంట్రోల్ చేసుకోవచ్చు, కంఫర్ట్ లేకపోతే మిగతా ఆప్షన్స్ అన్నీ. And then we also have climate and then cameras. Camera system కూడా చాలా బాగుంది guys. Look at that, ఎంత క్లీన్ ఉందో పిక్సెల్స్ కానీ ఇవన్నీ. And
Right now I'm in this middle seat and మనకి హంప్ కూడా మరీ it's very light గా ఉంది, కానీ సెంటర్ లో టూ USB ports ఉన్నాయి and also we have two vents and small storage space. 22 inch wheels అయితే ఉన్నాయి right now and it also really helps with the comfort అనమాట. చిన్న చిన్న పాట్ హోల్స్ ని అది ఈజీగా మింగేస్తుంది.
So let's talk about the driving experience, guys. So నీకెలా ఉందిరా Neeraj driving experience?
Yeah, so right now so far మనకి ఏంటంటే చాలా కంఫర్టబుల్ ఉంది రైడ్. అండ్ మనకి 22 inch wheels ఉన్నాయి right now for this vehicle and it really adds to the comfort అనమాట. సో చిన్న చిన్న బంప్స్ కానీ చిన్న చిన్న పాట్ హోల్స్ కానీ అసలు మనకి తెలియట్లేదు. It's very comfortable. And also మనకి సౌండ్ పరంగా చూసినా సరే ఎక్స్టర్నల్ రోడ్ నాయిస్ కానీ వెహికల్ నాయిస్ కానీ ఇంటీరియర్ కి చాలా తక్కువ వస్తుంది. వెల్ ఐసోలేటెడ్ క్యాబిన్ అని చెప్పొచ్చు మనమైతే.
అవును.
And yeah, as I said, it's very comfortable. So yeah, suspension is really comfortable రా.
Suspension ఎలా అనిపించింది మీకు?
కొంచెం చాలా స్మూత్ ఉంది నాకైతే. ఈవెన్ ఆఫ్ రోడ్ చిన్న లైట్ గా మనం ఆఫ్ రోడ్ చేసినా కూడా it really can take it అనమాట. మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అసలు.
Like steering feel?
Yeah, steering feel కొంచెం ఓవర్ సెన్సిటివ్ ఉంది అండ్ బాడీ రోల్ కూడా హెవీగానే ఉంది because it's a huge vehicle కదా.
Right.
So body roll heavy ఉంది అండ్ యా, స్టీరింగ్ వీల్ కొంచెం కంఫర్టే ఉంది బట్ కొంచెం సెన్సిటివ్ ఉంది. సో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ కూడా కార్ ఈజీలీ రియాక్ట్స్ అనమాట.
అండ్ ఇది ఎలా ఉందరా, లైక్ స్పీడ్ కానీ పికప్ కానీ ఇవన్నీ?
Yep.
Like
So right now ఈ వెహికల్ వచ్చేసి P400 అనమాట. So it's a six cylinder vehicle engine అనమాట.
okay. I think they also have V8 కదా ఇందులో?
So yeah, so next version P500 వచ్చేసి it's a V8 model. So ఇది పర్టికులర్ మోడల్ వచ్చేసి V6 and మనకి హార్స్ పవర్ చూసుకుంటే it's about 395 horse power and it can do 0 to 60 in about 6.5 seconds. So it's not like exactly, అవును, Of course.
Which is really nice. అంటే ఈ సైజ్ కి it's not a sports car, guys. So you can't expect 3 seconds, 2 seconds. So ఎంత బాక్సీ వెహికల్ కి ఈ సైజ్ కి I think it's decent.
Yeah, I agree. ఇంతకు మించి పవర్ మీకు కావాలనుకుంటే there is an eight cylinder option మనం చెప్పినట్టు.
Yeah, V8 ఉంది. So you can go for it.
Yeah, you can prefer that, but this is more than enough.
But I think ఇది ఆప్టిమల్ కరెక్ట్ సైజ్ అనుకున్నా. లైక్ V4 కూడా ఉంది ఇందులో.
అవును.
V4 కి అయితే it will be మరీ తక్కువ అయిపోయింది పవర్. V8 అయితే మరీ ఓవర్ పవర్ అయిపోయింది. I think V6 is a sweet spot.
Yep, I agree.
Yeah.
I think in terms of gas mileage చూసుకున్నా సరే it's sweet spot. And మనకి నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా there is a heads up display So right now it's only configured to show the speed అనమాట.
ఓకే.
అండ్ దీనికి వైట్ కలర్ లో ఉంది. It's very ఉండి ఉండనట్టుంది. సో it really adds అనమాట. మనకేం డిస్ట్రాక్షన్స్ లా లేవు, but it really gives helps with that information. So Madhu is in the driving seat right now. And Madhu, నీ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందిరా?
నాకు చాలా బాగా నచ్చింది I personally like Jeep ride quality ఇవన్నీ, ఎందుకంటే హైట్ లో ఉండడం అవన్నీ. బట్ నా దాంట్లో మిస్ అయ్యేది ఏంటంటే wind noise and then bumps ఇవన్నీ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాం. ఇదేంటంటే you get that Jeep like off roading అంతా with comfort, Range Rover comfort.
Yeah, I think best in both worlds లాగా ఉంది.
Exactly, you get luxury with off roading అనమాట.
యా,
సో ఆ హై రైడింగ్ క్వాలిటీ నచ్చింది నాకు. అండ్ సస్పెన్షన్ కూడా when bumps ఇవన్నీ వచ్చినప్పుడు నమ్ చేసేస్తున్నారు, like it's like driving on cloud లో డ్రైవ్ చేస్తున్నట్టు అలా అనిపించింది.
అవును, I agree.
I saw the same thing ఒకసారి Range Rover, full size Range Rover drive చేశాను అనమాట. I felt the same అది డ్రైవ్ చేసినప్పుడు, ఫుల్ సైజ్ డ్రైవ్ చేసినప్పుడు లైక్ క్లౌడ్ లో ఉన్నట్టు. Even though this is an off road vehicle, same ఇందులో కూడా అలానే ఉంది drive feel.
Exactly. I think because right now ఇది ఆఫ్ రోడ్ అయినా సరే it's equipped with air suspension, and మనం ఇందాక చూపించినట్టు it can go up and down based on the modes which we are.
Yeah, maybe అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు మన దగ్గర సెలబ్రిటీస్ are everybody. నాకు ఇంతవరకు అనిపించేది అనమాట, ఎందుకు Defender is an off road vehicle, why people అది ఎక్కువ మంది ఎందుకు వీళ్ళందరూ డిఫెండర్ తీసుకుంటున్నారు, they can go for full size Range Rover వీటికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి.
Mostly on road. అవును
ఫస్ట్ థింగ్ వచ్చేసి అఫ్ కోర్స్ ప్రైసింగ్ దానికంటే ఇది కొంచెం తక్కువ ఉంటుంది, బట్ కంఫర్ట్ ఉండదు కదా అనిపించింది.
అవును,
ఒక్కసారి ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నా కదా, it completely change my perspective. This is a Range Rover, exact అలానే ఉంది.
yeah,
అండ్ స్టీరింగ్ కూడా నచ్చింది రా నాకు, like it's not under steering, over steering అంతేం లేదు. But as it's boxy vehicle, బాక్సీగా ఉంది కాబట్టి కొంచెం బాడీ రోల్ ఉంది.
అవును.
పికప్ వచ్చేసి యాజ్ this sports car కాదు కాబట్టి ఇన్స్టెంట్ లేదు, there is maybe a couple of seconds lag ఉంది. బట్ యా, ఓవరాల్ చాలా బాగా నచ్చింది. క్లైమేట్ కంట్రోల్స్ ఇవన్నీ హ్యాండీ ఉన్నాయి, స్క్రీన్ వచ్చేసి చాలా హ్యాండీ ఉంది. And then hand rest ఇవంతా it's really nice.
Yeah, and passenger సీట్లో నాకు యాక్చువల్లీ పొజిషన్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది.
నీకెలా ఉందిరా passenger, as a passenger?
Like right now my left and right hands both same లెవెల్లో ఉన్నాయి, and I can easily grab on to this handle అనమాట if your
And Defender వెనకాల బ్యాక్ లైట్స్ కూడా ఉన్నాయి గైస్, దీనికి అంబియంట్ లైట్స్ ఉన్నాయి. నేను ఎప్పుడో చూసా, డార్క్ అవుతుంది కాబట్టి.
అవును,
So you can see Defender అంతా అలా లిటప్ అయి ఉందన్నమాట. సో చాలా చూడడానికి చాలా బాగుంది యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్లీ. మనం ట్రక్స్ అండ్ ఇవి మనం హమ్మర్ ట్రై చేసాము, టండ్రా ట్రై చేసాము. I think of all those off road vehicles I would much prefer Defender.
Yeah, నేను కూడా అంటే పర్పస్ ఏంటంటే దీనిది like if you want an off road vehicle but you have a family, కొంచెం లగ్జరీగా స్మూత్గా వెళ్ళాలి రైడ్ అంతా అంటే డిఫెండర్ is best option ఏమో నాకు తెలిసి. అండ్ it has ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే మేము గుర్తుపెట్టుకోలేము గైస్.
Yeah,
సో <laughs> will చిన్న సెక్షన్ పెడతాం లైక్ ఏ మోడల్స్ ఉన్నాయి ఇవన్నీ అని చెప్పి, because there are lot of models ఇందులో 90, 110, 130, మళ్ళీ ఈ వేరియంట్స్లో మళ్ళీ there are tons of variants.
that's
I love driving this car.
So let's look at the Drive with Chai scoring, guys. Exterior వచ్చేసి I think we can go for 9 out of 10 దీనికైతే.
9 out of 10. I really like the look. Yeah.
Yeah, and then interior కూడా we can do 8.5 out of 10. Then performance వచ్చేసి I would say 7 out of 10.
7 out of 10 for this 6-cylinder variant.
And comfort, ride comfort, I would go 9.5 out of 10, guys. So value for money వచ్చేసి I think will go with 8 out of 10.
8 of 10.
Overall Drive with Chai scoring వచ్చేసి 8.5 out of 10, guys, which is really good score for an off-road vehicle. And that's it all for this video, and we will see you guys in our next video. We hope you guys like this video. మీకు నచ్చింది అనుకుంటున్నాం. And then next cars ఏం కావా, లైక్ ఏది రివ్యూ చేస్తే మీకు ఇష్టమో, just comment below and we'll try to make it. And yeah, any closing?
Yeah, stay tuned. We'll come with more videos and I hope you like it. And మీకు నచ్చినట్లయితే subscribe.
Subscribe to Drive with Chai.